Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనము ముఖవర్చస్సు, ముఖంలో కాంతి పెరగడం కోసం సంతాన ప్రాప్తికి శ్రీ సూక్తంలోని ఏ నామాన్ని జపించాలో తెలుసుకుందాం. అదేవిధంగా రాహుకేతువులు మన జాతకంలో అనుకూలంగా లేకుంటే ఎలాంటి పరిహారాన్ని పాటించాలో తెలుసుకుందాం. ముందుగా రాహుకేతువులు మన జన్మజాతకంలో కానీ లేదంటే ప్రజెంట్ నడుస్తున్న మన జాతకంలో కానీ అనుకూలంగా లేకుంటే చిత్ర విచిత్ర సంఘటనలు అనేవి జరుగుతుంటే, ఒకవేళ ఎలా అంటే అక్కడ ఎవరు లేకున్నా కూడా మనకి ఏదో కనిపించినట్టుగా, లేదంటే ఇంట్లో గిన్నెల సౌండు గాలికి పడుతున్నాయా, ఎందుకు పడుతున్నాయో అర్థం కాని విచిత్రమైన సంఘటనలు. అలా అని ఇంట్లో దయ్యం ఉందని కాదండి, మనకు తెలియకుండానే మన వెనుక ఏదో ఉన్నట్టుగా అనిపించే విచిత్రమైన ఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇందుకోసం పాటించాల్సిన పరిహారం ఏంటంటే అవిసె నూనె. ఇది కాస్త కష్టమే అండి దొరకడం. ఎలాగైనా ఈ అవిసె నూనెను సంపాదించి నవగ్రహాల్లోని రాహు దగ్గర ఒక దీపాన్ని, అలాగే కేతువు దగ్గర ఒక దీపాన్ని పెట్టండి. ఈ విధంగా రోజు పాటిస్తే మంచిదే అండి. ఒకవేళ రోజు ఇలా పెట్టడం కుదరని వాళ్ళు కనీసం వారంలో మూడు రోజులు, అంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం, ఇలా ఈ మూడు రోజులైనా కూడా ఈ పరిహారాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. రాహుకేతువుల దోషం అనేది తగ్గిపోతుంది. ఇక రెండవ పరిహారం ఏమిటంటే, మనకి ముఖంలో కాస్త డల్గా ఉంటూ ఉంటుందంటే కొంతమందికి. సో అలా డల్నెస్ పోయి మొహంలో ముఖ ముఖవర్చస్సు పెరగడం కోసం, ముఖంలో గ్లో అనేది అంటే కాంతి అనేది రావడం కోసం, అదేవిధంగా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తికి, అలాగే గర్భవతులు మంచి సంతానం కావాలని అనుకుంటే గర్భవతులు కూడా ఈ నామాన్ని జపించవచ్చండి. ఈ నామం శ్రీ సూక్తంలోనే ఉంటుంది. లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పినట్లుగా సాక్షాత్తు లక్ష్మీతంత్రం అనే గ్రంథంలో ఉంది అండి. ఎవరికైతే ఎవరికైనా వీలైతే ఖచ్చితంగా ఈ లక్ష్మీతంత్రం బుక్కుని తీసుకొని చదవండి. నేను చెప్పిన నామాలే కాకుండా ఇంకా నామాలు కూడా ఉంటాయి. మీకు ఇంకెక్కువ ఫలితాలు కావాలి అనుకుంటే ఇంకెక్కువ నామాలు చదవవచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నది ముఖవర్చస్సు సంతాన ప్రాప్తి కోసం. ఓం ప్రభాసాయ నమః, ఓం ప్రభాసాయ నమః, ఓం ప్రభాసాయ నమః. ఈ నామాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ మీ వీలును బట్టి చదవండి. ఖచ్చితంగా మీకు ముఖంలో గ్లో అనేది జ వస్తుంది. ప్రభ అంటే నామం అంటే ఏంటి అంటే అమ్మవారిని ప్రభ అనే నామంతో పిలుస్తారు. ఎందుకు పిలుస్తారు అంటే అమ్మవారి కన్నా కూడా ఎక్కువ కాంతివంతమైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు కనుక ఈ నామాన్ని ఈ నామంతో అమ్మవారిని పిలుస్తారు అని చెప్పేసి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పినట్లుగా ఉందండి. కాబట్టి అందరూ ఈ నామాన్ని జపించండి.